Hi friends, so ఈ వారం మనం పెనుగొండ కోట దాన్ని ఒక టెంపుల్ని చూడబోతూ ఉన్నాం. సో అద్భుతమైనటువంటి వీడియో, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు లైక్ కొడితే ఇంకా మీలాంటి వాళ్ళకి ఒక కొంతమందికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. సో మీ లైక్తో మీ యొక్క ప్రేమను నాకు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇంకెందుకు ఇదంతా సోది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మీ ముందు వచ్చేస్తున్నా. ఇది కూడా మన పెనుగొండకు సంబంధించినటువంటిది, పెనుగొండ కోట. ఇది బుక్కరాయలచే నిర్మించినటువంటి కోట. సో మీరు చూడొచ్చు, మనం ఈ కోట దగ్గరికి ఆల్రెడీ వచ్చేసినాం. ఇక్కడ చూడొచ్చు మీరు, పెద్ద కోనేరు ఇది. సో ఇక్కడ స్నానం చేసి, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ స్నానం చేసి అక్కడికి వెళ్ళి స్వామివారిని ముక్కుంటే కోరికలు నెరవేరేటువంటి వన్స్ అపాన్ టైం. సో అయితే ఇది ఏమవుతుందంటే మొత్తం డ్యామేజ్ వచ్చేసింది. ఎందుకోసమంటే ఈ నిధుల కోసం దొంగలు ఉంటారు కదా, సో వాళ్ళు తవ్వి ఇదంతా డ్యామేజ్ చేశారు. సో ఇది మీరు చూడొచ్చు, పెద్ద కోనేరు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు తర్వాత ప్రతి ఒక్కరు కూడా. ఇంకొక విషయం మీకు చెప్పాల్సినటువంటిది ఏంటంటే, ఎవరైతే మన విజయనగర సామ్రాజ్య రాజులు యుద్ధానికి పోయేటప్పుడు ఇక్కడే పూజలు పోయేవాళ్ళు. సో ఇక్కడే ఒక విగ్రహానికి పూజలు చేసేవాళ్ళు, ముఖ్యంగా మనకి హనుమాన్ విగ్రహం. ఎందుకంటే వాళ్ళు అలా పూజలు చేస్తే వాళ్ళకి విజయం వరిస్తుంది అని వాళ్ళ నమ్మకం. అదేవిధంగా విజయనగర రాజులు ప్రతి ఒక్క రాజు కూడా ప్రతి ఒక్కరూ కూడా యుద్ధం చేశారు. మనం వెళ్తూ ఉన్నాం గుడి దగ్గరికి. సో గుడి దగ్గరికి వెళ్ళాలంటే మొట్టమొదటిసారిగా మనం ఒక మండపం కింద పోవాలి. సో ఇలానే మండపం లోపల లోపలే మన తిరుపతిలో కదా ఉన్నట్లు మనం నడకదారిలో పోయేటప్పుడు వస్తూ ఉంటాయి కదా, సో అలా అనమాట ఇదంతాను. చూద్దాం ఎంతవరకు ఉందో. అయితే ఇవన్నీ కూడా డ్యామేజ్ చేశారు. ఇవంతా చూస్తుంటే నాకు బాధ వేస్తుంది, because ఇది మన సంపద. ఎంత డబ్బులు ఉన్నా కానీ, ఎంతమంది రాజులు ఉన్నా కానీ అందరూ చనిపోయారు. కానీ వాళ్ళు కట్టినటువంటి కట్టడాలు మాత్రం ఇవి చిరస్థాయిగా ఉండిపోయినాయి. సో ఇక్కడ నుండి కూడా మీరు చూడొచ్చు కోనేరు దగ్గర నుండి. సో ఇదంతా కూడా డ్యామేజ్ వచ్చేసింది, చూడొచ్చు మీరు. సో ఇదంతా డ్యామేజ్ వచ్చింది. రా బుక్కరాయలచే నిర్మించినటువంటి టెంపుల్. సో మనం వెళ్తూ ఉన్నాం. దీని తర్వాత మనం టెంపుల్లోకి వెళ్తాము, చూద్దాం. అయితే దీన్ని ఇంకా కొద్ది రోజుల తర్వాత దీన్ని రెడీ చేస్తారంట, చూసుకోండి రప్ప కెమెరామెన్. సో ఇది మన కోనేరులోకి దారి అనమాట. చూడండి, ఇది మన తిరుపతిలో కూడా ఇంత పెద్దది లేదు.
విజయనగర సామ్రాజ్యం ఉన్నప్పుడు సో ఇదే పెనుగొండని రెండవ రాజధానిగా నిర్మించుకొని సో ఇక్కడ నుండి పరిపాలించడం కొనసాగించారు. అట్ the same time so ప్రతి ఒక్క రాజు కూడా చాలా గుడులు కట్టాడనమాట.
సో మనం చూస్తున్నాం.
సో చూడండి, గుప్త నిధుల కోసం ఎంత డ్యామేజ్ చేసి ఎంత తవ్వారు. అయితే చాలా వరకు గుప్త nidhulu తవ్వినప్పుడు దొరికిందంట, కొన్నిసార్లు విఫలమయ్యారు. అయితే వాళ్ళంతా లీగల్గా కాదు ఇల్లీగల్గా తొగిన వాళ్ళే. సో మబ్బులో వచ్చి తొగి ఇదంతా డ్యామేజ్ చేశారు. మీరు చూడొచ్చు, ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆల్మోస్ట్ వాళ్ళు తిరుపతిలో కంటే కూడా, సో తిరుపతిలో కంటే కూడా ఇది పెద్ద కోనేరు. తిరుపతి కోనేరు కూడా ఇంత పెద్దగా నాకు తెలిసి లేదు. ఇంక ఈవెన్ ఇప్పుడు మొన్న మనం కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో కూడా చూసాము వెనకాల కోనేరు. సో అది కూడా నాకు తెలిసి ఇంత పెద్దగా లేదు. సో ఇదంతా పెద్దగా ఉంది. అట్ the same time ఇది చూడండి మధ్యలో, సో ఆ మధ్యలో సొరంగ మార్గం ఉండేదంట ఇక్కడ నుండి. సో దీంట్లో నుండి సొరంగ మార్గం కిందకి మనం గగన్ మహల్ చూసాం కదా, సో ఆ గగన్ మహల్కి దారి ఇక్కడ దీంట్లో నుండి ఉండేదంట. చూద్దాం, చూడొచ్చు. మొత్తం పెనుకొండ కోట ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ పెనుగొండ మొత్తం పెద్ద ఇది ఉందన్నమాట, కాంపౌండ్ వాళ్ళు ఊరు మొత్తం మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా ఉంది. అయితే బుక్కరాయలు ఎవరైతే ఉన్నారో, సో బుక్కరాయలు ఈ గుడి తరువాత బుక్కపట్నం కట్ట, then Kadiri Lakshmi Narasimhaswamy temple, ఈ మూడు కూడా ఆయనే నిర్మించినటువంటివి. మీరు చూడొచ్చు. సో మనం చూస్తున్నాం ఇదే ఆ శ్రీకృష్ణదేవరాయలు తర్వాత రాయలవారు చాలా రాజులు స్నానాలు ఆచరించి ఇక్కడ నుండి యుద్ధానికి పోయే ముందు అక్కడ ఒక టెంపుల్ ఉంది. సో ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి స్వామివారికి స్పెషల్ పూజలు చేసి, సో అంటే అక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. సో దాని పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. సో హనుమంతుని ముఖ్యంగా వాళ్ళు మొక్కుండేవాళ్ళు. సో మనం అక్కడ కూడా అది విగ్రహం కూడా ఉంది. సో అది కూడా మనం చూపించే ప్రయత్నం చేద్దాం. సో ముందుకు వెళ్దాం, టెంపుల్లోకి వెళ్దాం. సో దాన్ని మనం వెళ్దాము. చూడొచ్చు ఇదంతా కూడా మీరు చాలా అద్భుతంగా ఉంది. అయితే చాలా వరకు మొత్తం అంతా అద్భుతంగా ఉందన్నమాట. ఈ చెట్లు గిట్లు అన్నీ కూడా అట్లా జాగ్రత్త అంటాము, చూసుకోవాలా.
అయితే అప్పట్లో పెనుగొండకు చాలా ప్రాధాన్యత ఇచ్చారనమాట. అంటే రెండవ రాజధాని అంటే చాలా ప్రాధాన్యత అనమాట. సో ప్రతి ఒక్క రాజు కూడా హంపి నుండి, హంపి మొదటిది కదా, సో అక్కడ నుండి ఇక్కడికి వచ్చేవాళ్ళు. అయితే నేను ఇప్పుడు ఇలా వెళ్ళటానికి ప్రయత్నించాను, కానీ ఇక్కడంతా దారి మూసుకుపోయింది. ఏం చేయాలో తెలియలేదు, చూస్తాం.
సో టెంపుల్ దగ్గరికి పోయే ప్రయత్నం చేస్తున్నాను. చాలా అద్భుతంగా ఉంది రోడ్ అయితే. ఎందుకంటే ఈ చెట్లు ఇవన్నీ మీరు చూశారు కదా, పొదలు ఇవంతా ఆల్మోస్ట్ ఆల్ ఈ ఏదైతే మండపం ఉందో దీన్ని క్లోజ్ చేసేసి, సో అయితే మనం మంచి దారి ఎత్తుక్కొని ఆ టెంపుల్ని చూపించే ప్రయత్నం చేస్తాను మీకోసం. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి విషయాలను మిస్ అయిపోతారు. ఈరోజు సండే కదా, చాలామంది మనుషులు కూడా ఉన్నారు ఇక్కడ, మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, సో మనం అక్కడ నుండి వచ్చాము. అయితే యాక్చువల్లీ దాని లోపలే మండపం లోపల వెళ్ళి, సో ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఫస్ట్ క్లైంబ్ చేసి అంటే ఎక్కి, then గుడి గోపురం, అది మెయిన్ గర్భగుడి గోపురం. సో దాంట్లోకి ఎక్కాల్సిందే. అంటే ప్లానింగ్ చాలా బాగా వేశారు, కానీ దీని మధ్యలో కొంచెం డ్యామేజ్ వచ్చేసింది.
ఎందుకంటే నేను తొగకపోతే ఇది మోస్ట్లీ ఉండేదేమో. ఎవరైతే మన ఈ నిధుల కోసం, గుప్త నిధుల కోసం తొగే వాళ్ళు ఉంటారు కదా, దొంగలు. సో వాళ్ళు ఇక్కడ ప్రాబ్లం చేయకపోతే చాలా బాగుండేది అనుకుంటాను. చూడొచ్చు. సో మనం కోనేరు వచ్చింది వచ్చి ఈ ప్రదేశంలో ఉంది. ఇలా లోపల లోపలే లోపల లోపలే వచ్చి మండపం ఇక్కడ. సో రాయలవారు అందరూ కూడా అక్కడ కోనేరులో స్నానం చేసి ఈ మండపం కిందే వచ్చి మెల్లగా సో ఈ మొదట్లో ఉన్నటువంటి గోపురం మండపం ఏదైతే ఉందో సో ఈ గోపురం కింద దూరి then ఇలా గుడిలోకి వెళ్ళేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, సో మనం ముందుకు వెళ్దాము, చూద్దాం ఏంటి టెంపుల్లో ఏముందో. సో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ విగ్రహం ఉందా లేదా, అట్ the same time వీళ్ళు పూజలు చేసినటువంటి విగ్రహం ఉందా లేదా కూడా చూద్దాం. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు తొగేసినారు కనుక చూద్దాం వెళ్ళి. కొంచెం కష్టంగా ఉంది కానీ పర్లేదు, బాగానే ఉంటుంది, చూడొచ్చు. సో మనకు మెయిన్ రోడ్డు ఆ పక్కనే ఉంది. అయితే నేను మీకు చూపించడానికి ఇట్లా లోనికి వచ్చాను. సో ఇక్కడ ఉంటుంది పైన, చూద్దాం. సో ఇక్కడ నుండి స్టెప్స్ కూడా ఇక్కడ నుండే మొదలయ్యాయి, చూడొచ్చు. సో అది కూడా రాయితీతోనే నిర్మించినటువంటి.
అయితే మీరు వినే ఉంటారు, శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్రాలను రాసులుగా పోసుకుని అమ్మేవాళ్ళంట. మీకోసం ఒక బొమ్మ వేశాను. ఇదే ప్లేస్లోనే వన్స్ అపాన్ ఏ టైం వజ్రాలను రాసులుగా పోసుకొని ప్రజలకి అమ్మేవాళ్ళు. అప్పుడు మనది రాయలసీమ రతనాల సీమ అనే ఉండేది. తర్వాత కరువు వచ్చింది. దాని తర్వాత కూడా ఈ వజ్రాలు ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు సగం లాక్కెళ్ళిపోయారు, నాశనం అయిపోయిందనమాట.
సో జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే ముందు మాత్రం లేదా అంటే బాగాలేదనమాట. సో చూస్తూ ఉన్నాను చూడండి. అయితే అప్పట్లో కూడా ఈ ఇటుకల్లాగా లేవు కానీ ఇటుకల్లాగా ఉన్నాయి. సో అవి ఇది చేశారు. అయితే ఇక్కడ ఏదో ఉంది శాసనం, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది నమ శుంగ, ఇది లాంగ్వేజ్ కూడా మనకు అర్థం ఏదో వాళ్ళు ఏదో రాశారు, మనకు తెలియదు అది అప్పట్లో.
ఏందప్పా?
సో చూడండి, ఇదంతా ఇక్కడ కూడా దొగినారు, ఇక్కడ కూడా దొగినారు.
రా. సో ఇదే ఆ గర్భగుడి. ఇదైతే పూర్తిగా ధ్వంసం అయిపోయింది. సో మనం చూసే ప్రయత్నం చేద్దాం లోపల ఏముందో అట్లీస్ట్ గుడికి సంబంధించి. సో యాక్చువల్లీ దారి అలా వెళ్ళాలి, సో మనం అలా ముందుకెళ్ళి అలా వెళ్ళాలి. బట్ డ్యామేజ్ అయింది కనుక, డ్యామేజ్ అంటే ఏ nidhulu దొగినారు కనుక పోయింది అది. సో ఇవంతా చూడు, మోస్ట్లీ ఇదంతా కూడా ఉండేదేమో. సో ఇవన్నీ అన్నీ పగిలిపోయి కిందకు పడిపోయినాయి. సో టెంపుల్లోనికి వెళ్దాం.
gupta nidhulu పదుల సంఖ్యలో దొరికినటువంటి ప్లేస్ ఇది.
చూడొచ్చు, nidhula కోసం తొగేసి మొత్తం గుడిని మొత్తం సర్వనాశనం చేసినటువంటి ప్లేస్ ఇది. సో ఇదంతా మనం చూడొచ్చు, చూపించు. సో యా రేంజ్లో దొగినారు చూడు. ఇక్కడ దాదాపు గర్భగుడి మండపం ముందరే 1 2 3 4 5 6 7 సార్లు దొగినారు. సో వీళ్ళకి ఎంత మాత్రం దొరికిందో ఏమో తెలియదు మనకి nidhulu. సో ఈవెన్ కొన్ని విగ్రహాలు కూడా చూడండి ఇక్కడ. సో స్వామివారి విగ్రహాలు, సో అవి కూడా ఇక్కడ పగిలిపోయినాయి చూడొచ్చు. ఇదంతా మొత్తం అంతా. సో పైన ఈవెన్ కూడా ఇవి కూడా పగలగొట్టినారు, ఏమైనా పైన ఏమైనా ఎగబెట్టుంటారు ఏమో అనే ఉద్దేశంతో. ఇది చూడు, ఈ రాయి చూడు. సో పైన ఉన్నటువంటి కప్పు మరి ఎందుకు ఇంత ఇది చేశారు? ఈవెన్ ఇక్కడ కూడా తొగే ప్రయత్నం చేశారు. సో ఇలా రావాల్సిందే చూడండి, శిథిలాలన్నీ పడిపోయినాయి ఇక్కడ. ఇలా వచ్చి ఆ టెంపుల్లో నుండి రావాల్సిందే. సో ఈవెన్ చిన్న గోడల మధ్యలో కూడా దొగారు చూడండి మరి. సో ఓకే, చూస్తున్నారు కదా. సో అదే ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఏదైతే మన పెనుకొండ కోట పైన ఫోర్ట్లో ఉందో అది. సో మొత్తం అంతా తొగేసినారు, మీరు చూడొచ్చు. సో నిధుల కోసం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వాళ్ళు కూడా ఏం బాగుపడిండ్రు నాకు తెలిసి మోస్ట్లీ. ఇంత తొగేసి ధనం చాలాసార్లు దొరికిందంట అయితే.
అయితే మీకోసం ఇక్కడ ఒక పిక్కు పెట్టాను. సో ఈ రేంజ్లో ఇలా అనమాట బాక్సులు బాక్సులు దొరికిందంట వన్స్ అపాన్ ఎ టైం. అయితే చరిత్ర చెబుతాను గుప్తనిధి ఇలా దొరికింది అని. అయితే ఇది కూడా చాలా బాగా అద్భుతంగా ప్లాన్ చేశారు, కానీ వాళ్ళ తర్వాత ఇంకెవరు దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు కనుక. సో రా లోనికి రా. సో మనం గర్భగుడిలోనికి ఎంటర్ అవుతాను. సో ఇక్కడ ఎందుకైనా మంచిది షూ ఇప్పుదాం మనం. సో ఇదే ఆ గర్భగుడి. సో బుక్కరాలు నిర్మించినటువంటిది. సో వాళ్ళు నిత్యం పూజలు చేసినటువంటి ప్లేస్ అనమాట.
ఎందుకైనా మంచిది, బయటే చెప్పాల్సిందే.
స్వామి ఉంది అక్కడ ఉన్నారా, అదంతా డ్యామేజ్ ఉంది కానీ. సో మనం షూ అక్కడే ఇప్పి లోనికి వస్తా ఉన్నాం, చూడొచ్చు. సో ఇక్కడ కూడా దొరికినారు లైట్. సో ఇదే ఆ బుక్కరాయలు నిర్మించినటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో కదిర్లో ఒకటి, తర్వాత ఇక్కడ ఒకటి నిర్మించారు. చూద్దాం, విగ్రహం అయితే లేదు, విగ్రహం కూడా ధ్వంసం చేశారు. సో లోనికి వెళ్దాము. ఏదైనా వాళ్ళు వన్స్ అపాన్ టైం పూజలు చేశారు కనుక ఇది పవిత్రమైనటువంటి ప్లేసు చూడొచ్చు. సో విగ్రహం ఉన్నది ఇక్కడే. సో అయితే విగ్రహం ఉన్నటువంటి ప్లేస్ కూడా వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అంతా క్లీన్ చేసేసారు, అంటే తొగినారు. సో అయితే తర్వాత కొంచెం కాంక్రీట్ వేసారులేండి. ఇది మొన్న రీసెంట్గా వేసినటువంటిది అనుకుంటే. లక్ష్మీ నరసింహస్వామి పటం కూడా ఇక్కడ ఉంది, చిత్రపటం. సో ఎంత అద్భుతమైనటువంటిదో అసలు. సో మీరు పైన కూడా చూడొచ్చు. సో ఇది మనం లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను, వ్యాస్ పిక్చర్స్లో పెట్టాను నేను. అయితే ఇక్కడ చూడండి పైన ఈ శతపత్ర కమలం అని ఒకటి ఉంటుంది. సో అది కూడా మనం ఆల్మోస్ట్ ఆల్ ధ్వంసం చేశారు, ఆల్మోస్ట్ ఆల్ పగలగొట్టేశారు. సో because of ఏమైనా దొరుకుతాయనే ఉద్దేశంతో చూడండి. ఈవెన్ విగ్రహం కూడా సో ఎందుకు ఇలా చేశారో మనకైతే తెలీదు. ఇదేంటో మరి ఇక్కడ తేమ ఉంది ఏదైనా కానీ ముక్కును. సో వీడియో చూసే వాళ్ళందరికీ కూడా మన లక్ష్మీ నరసింహస్వామి కృప ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. సో కొంచెం బొట్టు పెట్టుకున్నాం.
కొంచెం చాలా పెట్టుకో, చాలా పెట్టుకో.
సో చూడొచ్చు ఇక్కడంతా చూపించి, ఇక్కడంతా చూడండి, ఇదంతా కూడా సున్నంతోనే, సున్నము బెల్లం ఇట్లా. ఎందుకంటే టెంపుల్ కదా కొంచెం అద్భుతంగా నిర్మించింటారు. సో ఇవంతా మొత్తం కదిలిపోయింది, ఊసలంతా కదిలిపోయింది. చూద్దాం ఇంకా బయట ఏముందో.
ఒక్కసారి చూడొచ్చు మీరు, మొత్తం అంతా డ్యామేజ్ చేసేసారు. విజయనగర సామ్రాజ్య రాజులు చాలామంది ఉండేవాళ్ళు, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేశారు. అదేవిధంగా ఎందుకు లక్ష్మీ నరసింహస్వామి అంటే కోపం ఎక్కువ కదా, సో వీళ్ళు యుద్ధం చేసే ముందు ఎటువంటి బెనుకు భయం లేకుండా యుద్ధం చేయాలి అనే ఉద్దేశంతో. అయితే పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఉందన్నారు, సో దాని గురించి కూడా మనం చూద్దాం. ఓకే కూడా ఓకే. సో మనం ఆల్మోస్ట్ ఆల్ బయటకు వచ్చేసినాం, ఏం లేదు బట్ అయితే రా. సో ఇదే పక్కన అమ్మవారి టెంపుల్ అనుకుంటా, ఎందుకంటే మామూలుగా అయ్యవారి పక్కన ఉంటారు కదా. సో ఇక్కడ రండి, ఇదే ఇక్కడ ఉంది అటే మన ఆంజనేయ స్వామి విగ్రహం, 11 అడుగుల విగ్రహం ఇదేను. చూడండి ఆ హనుమంతుని విగ్రహం. సో రాయలవారు స్పెషల్గా ఈ విగ్రహానికి పూజలు చేసి యుద్ధానికి పోయే ముందు స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళేవాళ్ళు. అయితే ఇది కూడా డ్యామేజ్ చేశారు. సో ఆల్మోస్ట్ ఆల్ కింద పడిపోయింది.
పడిపోయింది.
సో ఎత్తే ప్రయత్నం కూడా మనం చేయలేము, ఎందుకంటే చాలా పెద్దది ఇది, చూడొచ్చు. ఓకే, సో అమ్మవారి టెంపుల్. సో ఇక్కడ ఏమన్నా ఉందేమో వెతికే ప్రయత్నం చేద్దాం. చూడండి
ఏంది ఎతికి అంత ధ్వంసం చేసింది.
మొత్తం అంతా కూడా ఇక్కడ ధ్వంసం చేశారు. సో అయ్యవారి టెంపుల్ అక్కడ నుండి మన, సో అక్కడ వెంటిలేషన్ కోసం కిటికీ ఉంది. సో అయ్యవారి టెంపుల్లోనంటే, సో ఇది అమ్మవారి టెంపుల్ అనుకుంటా,
లోపల తొగి పారేసినారు.
చూద్దాం. సో ఏం లేదండి, ఆల్మోస్ట్ అలా మొత్తం క్లియర్ చేసేసారు. సో ఇక్కడ కూడా ఒకటి చూడండి, మండపం ఉంటుంది కదా ఎంట్రన్స్లో, సో అది కూడా ఇది చేసేసారు. మొత్తం ఏం లేదు ఇక్కడ ఆల్మోస్ట్ అలా. ఇంకా ఆ సైడ్ అన్న అట్లీస్ట్ విగ్రహం ఉండేది, సో అట్లీస్ట్ ఇది బెటర్. ఇక్కడ అసలు ఏం లేదు. చూద్దాం, లైట్ వేసి చూపిస్తా.
నేను వేస్తా ఉండు.
సో మీరు చూడొచ్చు అమ్మవారి విగ్రహం అంటే అమ్మవారి టెంపుల్. సో ఇక్కడ అస్సలు ఇంకేం లేదు, ఉన్నది తొగేశారు. దాదాపు చాలా పెద్ద గుంతే తొగినారు, చూడొచ్చు.
6 అడుగులు, 6 అడుగులు.
సో ఏం nidhulu దొరికాయో లేదో మనకు తెలియదు, కానీ డ్యామేజ్ అయితే భారీగా చేసేసారు. చూడొచ్చు,
ఇది భారీ చేసినారు. దొరికినట్లుంది అప్పుడు.
దొరికింటుంది మోస్ట్లీ.
రౌండ్ బింది బింది ఇది అండ.
పా ఇదే ఆ శ్రీకృష్ణదేవరాయలు నిర్మించినటువంటి పెద్ద టెంపుల్. ఏం లేదు అసలు, మొత్తం తొగేశారు. గుడి కింద గోతులు తగ్గటం అంటే ఇదే.
ఇవి కూడా ప్రతి ఒక్క దానిపైన కూడా డిజైన్స్ ఉన్నాయి, కానీ డ్యామేజ్ చేసేసారు, ఏం లేదు ఇంకా ఆల్మోస్ట్. సో ఇక్కడ వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఒకానొక టైంలో పెనుకొండ కోట గుప్త నిధులకు అడ్డాగా మారిపోయిందనమాట. ఎందుకు ఈ పెనుగొండ కోట గుప్త నిధులకు అడ్డాగా మారిందంటే, ఎప్పుడైతే విజయనగర సామ్రాజ్య క్షీణ సమయంలో రాజ్యంలో ఉన్నటువంటి సొమ్మునంతా తీసుకొచ్చి ఇదే పెనుగొండ కోటలోనే ఉంచినట్లుగా చారిత్రక ఆధారాలు ఉన్నాయి. సో ఆ ఆధారాలను బట్టి ఎవరైతే ఈ గుప్త nidhulu తవ్వుతూ ఉంటారో వాళ్ళకు ఒక పెద్ద అవకాశంగా మారి వాళ్ళు ఇక్కడొచ్చి ఈ గుడిని సర్వనాశనం చేసినట్లు చరిత్ర చెబుతూ ఉంది.
మన కోనేరు అక్కడ. సో మండపం అక్కడ నుండి ఇలా నడుచుకుంటూ వచ్చి, సో దీని గుండా వచ్చి ఇలా స్టెప్స్ ఎక్కి ఇక్కడ వచ్చి గర్భగుడిలోనికి రావాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసి బాగా ఎంజాయ్ చేశారనుకుంటా. సో అంటే ఎంజాయ్ చేయటం ఏముండదు, ఇంత ధ్వంసం అయిన తర్వాత దాన్ని చూసిన తర్వాత ఈ వీడియో చూసి అంతా మీరు కొంచెం చరిత్ర కానీ తెలుసుకున్నారనుకుంటాను. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటూ నెక్స్ట్ టైం ఇంకా మంచి వీడియోతో మీ ముందు వచ్చేస్తాను. మీ Anil, love you all, take care.
నేను రిటర్న్లో ఉన్నా, అయితే మీరు వీడియోని స్కిప్ చేయదండి. ఎండింగ్లో ఒక చిన్న రైడింగ్ లాంటిది ఉంది. అయితే మంచి ప్లేస్ అనమాట. ఈ పెనుగొండ కోటకి ఎక్కేది వెళ్ళాలన్నా రావాలన్నా అదే దారే. సో ఇప్పుడు ప్రజెంట్ వేసినటువంటిది మీరు చూస్తూ ఉన్నారు కదా, రోడ్డు చాలా బాగుంది. అయితే వెహికల్ కొంచెం బెటర్ వెహికల్ తీసుకుని రండి, ఎందుకంటే చిన్న చిన్న వెహికల్స్ ఏదైనా ప్రాబ్లం ఉన్న వెహికల్స్ అయితే చాలా ఇబ్బంది పడతాయి. చాలా హైట్ ఉంది, చాలా మలుపులు కూడా ఉన్నాయి ఇక్కడ. మీరు చూడటానికే ఈ వీడియో పెట్టాను అంతే.